తిరుమల శ్రీ వేంకటాచలపతి ఉత్సవ ప్రియుడే కాదు, ఆబాల గోపాలాన్ని ఉద్ధరించే ఉత్సవకరుడు కూడా. శ్రీనివాసుడి నిత్యోత్సవం సకల జనులకు నేత్రోత్సవం. శ్రీ వేంకటేశ్వరుడి బ్రహ్మోత్సవం సమస్త లోకాలకు దినోత్సవం. నిత్య సేవల్లో ఆ స్వామి ఆనంద నిలయాన ఆరాధనలు అందుకుంటే బ్రహ్మోత్సవాల్లో పురవీధులలో పూజలందుకుంటాడు. నిత్య పూజల్ని తిలకించి తరించే భాగ్యం లేని భక్తులను మనోరథాన్ని ఆ బ్రహ్మాండ నాయకుడు మహారథమెక్కి బ్రహ్మోత్సవ రూపంలో తీరుస్తాడు. మానవులు చేసుకునే ఏ వేడుకలైనా ఆ మహిమాన్వితుడి వైభవం ముందు దిగదుడుపేనని ఆ బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలు తేటతెల్లం చేస్తాయి. ఆ విశ్వరూపుడి విభవం ఎదుట మనమెంత స్వల్పాతిస్వల్పమేమో విశిష్టం చేస్తాయి. ఆ మహోత్సవాల్లో అన్ని వాహనాలపై అంత వైభవంగా ఊరేగుతున్న మహామూర్తిని చూశాక మన అహంకారం తొలగిపోవాలి, అభిజాత్యం తరిగిపోవాలి. అదే ఆ బ్రహ్మోత్సవాల దర్శన పరమార్థం. శేషాద్రి నిలయుడికి ఈ సంబరాల సందర్భంగా జరిగే విశిష్ట పూజలు, ఉపచారాల ఫలితంగా ప్రకృతిలో, జీవుల్లో ఆధ్యాత్మిక శక్తి ప్రేరేపింపబడుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా ఈ ఉత్సవాలు మానవుల్ని అలౌకికపరమైన దుఃఖం నుంచి విముక్తుల్ని చేస్తాయని, పరమార్థిక ఉన్నతిని ప్రసాదిస్తాయని అపారమైన నమ్మకం. ఈ బ్రహ్మోత్సవాన్నే మహోత్సవం, తిరునాల్ కళ్యాణోత్సవం అని పిలుచుకోవటం ఆనవాయితీ. తిరుమల కొండపై జనసంచారం లేని రోజుల్లో బ్రహ్మోత్సవాలను పద్మావతి అమ్మవారు కొలువైన తిరుచానూరులో నిర్వహించేవారట. తిరుమలలో ధ్వజారోహణం మాత్రం జరిపి తక్కిన వాహన సేవలన్నీ తిరుచానూరులోనే నిర్వహించేవారట. శ్రీనివాసుడి వేడుకల ప్రస్తావన వరాహ, భవిష్యోత్తర, బ్రహ్మాండ, మార్కండేయ, వామన తదితర పురాణాల్లో కనిపిస్తుంది. ప్రస్తుతం తిరుమలలో ఏటా నిర్వహించే బ్రహ్మోత్సవాలు భవిష్యోత్తర పురాణంలో వర్ణించిన పద్ధతితో వైఖానస ఆగమశాస్త్రం బ్రహ్మోత్సవాలు భవిష్యోత్తర పురాణం వర్ణించిన పద్ధతిలో వైఖాన ఆగమశాస్త్రం ప్రకారం జరుగుతున్నాయి. తొలుత సాక్షాత్తు బ్రహ్మదేవుడే తిరుమలకు వేంచేసి ఆ పురాణపురుషుడికి ఈ ఉత్సవం జరిపాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీనివాసుడు ఆజ్ఞ మేరకు చతుర్ముఖ బ్రహ్మ చతుర్వేదాలకు ప్రతీకగా ఉత్సవ శ్రీనివాసమూర్తి, ఉగ్ర శ్రీనివాసమూర్తి, సర్వాధిప శ్రీనివాసమూర్తి, లేఖ శ్రీనివాసమూర్తి అనే నాలుగు విధాలైన వెంకటేశ్వరుడి అర్చనామూర్తులను ఆనంద నిలయంలో నెలకొల్పాడని చెబుతారు. పదిహేను వందల అరవై ఒకటి నుంచి శ్రీవారి వేడుకల్లో వాహన సేవల్ని చేర్చారని చారిత్రక కథనం. చూసేవారికి చూడముచ్చటగా, పుణ్యమూర్తులకు ధన్యభాగ్యంగా ఆ ఆరాధనీయుడు సతీ సమేతంగా బ్రహ్మోత్సవాల్లో దర్శనమిస్తాడు. సంకీర్తనాచార్యుడు అన్నమయ్య స్వయంగా శ్రీనివాసుడి నిత్యోత్సవాలనే కాదు, బ్రహ్మోత్సవాలను కూడా శోభాయమానంగా జరిపేవాడు. ఆ పద్మావతి ప్రియుడి బ్రహ్మోత్సవ ప్రారంభాన్ని దేవదేవుడెక్కెనదే దివ్యరథము వంటి పలు కీర్తనల్లో ప్రస్తుతించి పరవశించాడట. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ శ్రీ వెంకటేశ్వరుడి బ్రహ్మోత్సవాలకు ఎంతమంది భక్తులు తరలి వస్తారండి. ఆయన బ్రహ్మోత్సవాలను కన్నుల నిండుగా మనసారా తిలకించి తరించాలని పరుగు పరుగున తిరుమల కొండకు పరిగెత్తుకుంటూ వస్తారు ఆయన భక్తులు. ఆయన భక్తులు అంత ఆత్రంగా వస్తారు కాబట్టే ఆయన కూడా ఆయన భక్తులందరికీ ఆయన దర్శనాన్ని కల్పించి అందరినీ తరింపచేస్తాడు. ఆ దేవదేవుడి ముందు మనమెంతండి? శ్రీదేవి భూదేవి తోడ ఆయన జరుపుకునే ఆ బ్రహ్మోత్సవాలను కనులారా తిలకించి తరిద్దాం. అందుకే బ్రహ్మోత్సవాల సమయంలో భక్తులు కిటకిటలాడిపోతూ ఉంటారు.